Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ లో ఉన్నాము. ఈ రోజు మొత్తం పట్టు శారీస్ చూస్తున్నాము. ఒకసారి అన్ని డిజైన్స్ చూసేయండి. హాయ్ పరమేశ్వరి గారు, ఏం చూపిస్తున్నారు ఈరోజు మాకు?
ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దివ్య శారీస్ లో డిఫరెంట్ గా మనకి ఆషాఢ మాసం సందర్భంగా మనకి ఆషాఢంలో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చాయండి.
ఓకే,
పట్టు వచ్చేసింది. పట్టులో డిఫరెంట్ కొత్త కొత్త మోడల్స్ వచ్చేసాయి. పట్టు, ఆసాం పట్టు, మంగళగిరి పట్టు, కుప్పడం పట్టు, ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీస్, అన్ని రకాల ఫ్యాన్సీ కలెక్షన్స్, పట్టు కలెక్షన్స్ ఉన్నాయి.
అన్ని రకాల పట్టు.
ఈ రోజు వీడియోలో వచ్చేసి చూసుకుందాం.
ఓకే అండి.
ఇది వచ్చేసి మనం మంచి బ్రైడల్ పట్టు చూస్తున్నామండి. బ్రైడల్ లో మంచి లైట్ కాంబినేషన్ లో ఇప్పుడు చాలా ట్రెండింగ్ నడుస్తుంది.
ఓకే, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
శారీ మొత్తం వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. మంచిగా లైట్ కాంబినేషన్ కలర్ పైన ఉంది.
షైనింగ్ సూపర్ ఉందండి ఇది చీర.
సూపర్ గా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్ అండి, బిగ్ బార్డర్.
ఓకే, పైన స్మాల్ బార్డర్, కింద మీడియం బార్డర్ ఇచ్చారు.
బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చేసింది. బాడీ మొత్తం మనకి సిల్వర్ అండ్ కాంట్రాస్ట్ బూటీస్ కూడా ఉన్నాయి దీంట్లో.
సిల్వర్ లో వచ్చి
కాంబినేషన్ పళ్ళు వచ్చేసి రిచ్ గా వచ్చేసింది.
చాలా బాగుంది శారీ అయితే. Colour combination
blouse combination green అండి.
ఓకే,
కలర్స్ వచ్చేసి దీంట్లో లైట్ కాంబినేషన్స్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి, చాలా బాగా నడుస్తుంది ఐటమ్ కూడా. ఇది లైట్ వెయిట్ గా ఉందండి శారీ కూడా మనకి.
వెయిట్ లెస్ లోనే ఉంది ఇది, వెయిట్ ఏం లేదు పెద్దగా.
ఇది
బార్డర్స్ కూడా అన్నిటికీ మీడియం బార్డర్స్ ఇచ్చారు.
మీడియం బార్డర్స్ కాంబినేషన్స్ అన్ని లైట్ కాంబినేషన్స్ అండి. ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ నుంచి ట్వంటీ టూ హండ్రెడ్ వరకు పడుతుందండి ఇది.
అంత తక్కువ రేటు.
ఆ తక్కువ రేట్ లో. ఇది మనం మొత్తం హోల్సేల్ స్టోర్ కదండి, మొత్తం సెట్ వైజ్ గా తీసుకోవాలి.
ఓకే,
మినిమం మన దగ్గర అన్ని ఫోర్ ఫోర్ పీసెస్ తీసుకోవచ్చు అండి దీంట్లో.
పట్టు సెక్షన్ మాత్రం సింగిల్ శారీ ఓకే,
పట్టు సెక్షన్, ఆ పట్టు సెక్షన్ లోనే ఓకే. ఇంకా అన్ని బెండల్ బెండల్ గా తీసుకోవచ్చు దాంట్లో.
మిగతావి మాత్రం బండిల్ తీసుకోవాల్సిందే. కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయండి.
సూపర్ గా ఉన్నాయి.
ఒకసారి శ్రీదేవి అని విజిట్ అవ్వండి. కలర్ కాంబినేషన్స్ క్వాలిటీ చాలా బాగుంటున్నాయి.
ఇది వచ్చేసి మనం లైట్ వెయిట్ లో ఉప్పాడ పట్టు చూస్తున్నామండి. చాలా లైట్ వెయిట్ గా ఉంది.
చాలా లైట్ వెయిట్ అసలు.
కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి.
మొత్తం కాపర్ కాంబినేషన్,
కాపర్ మనకి కాపర్ బూటా వచ్చేసింది, ఇంకా సిల్వర్ బూటా కూడా ఉంది దీంట్లో.
రెండింటి కాంబినేషన్ లో ఉంది.
ఇక్కడ వచ్చేసి మనకి మంచిగా పట్టు బార్డర్ అండి, ప్లెయిన్ గా పట్టు బార్డర్ వచ్చేసింది. చాలా స్మూత్ గా ఉంటుంది.
ప్లెయిన్ లో ఉంది.
ఆ ఇక్కడ వచ్చేసి మనకి పళ్ళు కాంబినేషన్ కూడా ఇచ్చి బ్లూ కాంబినేషన్ పైన మొత్తం జరీతో వచ్చేసింది పళ్ళు కాంబినేషన్.
చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా దీనికి కాంట్రాస్ట్ వచ్చేసిందండి. దీనికి కాంట్రాస్ట్ ఆ దానికి కూడా మనం బగ్గ వర్క్ అలాంటిది కూడా చేయించుకోవచ్చు దీంట్లో.
ప్లెయిన్ వచ్చింది. మగ్గం వర్క్ కి ఏం చేసుకో చేయించుకోవచ్చు. శారీ అయితే చాలా బాగుందండి.
డిఫరెంట్ గా ఉందండి శారీ కూడా.
క్వాలిటీ, కలర్ కాంబినేషన్స్ చూడండి ఒకసారి.
కలర్స్ వచ్చేసి మనకి మంచిగా టమాటా రెడ్ కలర్, ఇది వచ్చేసి బ్లూ కాంబినేషన్,
బ్లూకి పింక్ వచ్చింది.
ఎల్లో, ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
దీంట్లో ఫైవ్ కలర్స్ అండి దీంట్లో. ఇది వచ్చేసి మనకి ట్వంటీ నైన్ హండ్రెడ్ నుంచి థర్టీ వన్ వరకు ఉంటుందండి. ఇది థర్టీ వన్ వరకు ఉంటుంది.
ట్వంటీ నైన్ నుంచి థర్టీ వన్ దాకా ఉంటుంది. ఎగ్జాక్ట్ గా ఎందుకు చెప్పట్లేదంటే
ఎగ్జాక్ట్లీగా అంతే ఉండదండి, హోల్సేల్ కాబట్టి మనం ప్రైజెస్ అన్ని చెప్పట్లేనండి.
ఎగ్జాక్ట్ గా చెప్పట్లేదు, ఎందుకంటే రీసేల్ చేసుకున్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయని.
ఇది ప్రాబ్లం అయింది కాబట్టి ఓకే
ఇంకా షాప్కి వస్తే కరెక్ట్ ప్రైస్ చూసుకోవచ్చు, మీరు ఏం కావాలంటే అవి పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
తీసుకోవచ్చండి దీంట్లో.
శారీ మొత్తం మనం మంచి కంచిపట్టు శారీ చూస్తున్నామండి. ప్యూర్ లో కంచిపట్టు శారీ, ప్యూర్ కంచిపట్టు, ఆల్ ఓవర్ బుట్ట వచ్చేసింది.
వెయిట్లెస్ ప్యూర్ కంచిపట్టు శారీ, ఆల్ ఓవర్ బుట్ట వచ్చింది.
పింక్ కి మనకి ఎల్లో కాంబినేషన్ కంచి బార్డర్ వచ్చేసింది.
చాలా బాగుంది కాంబినేషన్.
చాలా సూపర్ గా ఉందండి శారీ మొత్తం.
అవును, చాలా బాగుంది.
మనకు ఆల్మోస్ట్ మంచి బూటీస్ వచ్చాయండి శారీలో. ఇక్కడ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చేసింది, కింద కంచి బార్డర్.
కింద మీడియం బార్డర్ ఉంది.
పల్లో కాంబినేషన్ కూడా మొత్తం మనకి ఫ్లోరల్ మనకి మంచిగా ఫ్లవర్స్ తో వచ్చేసిందండి డిజైన్ కాంబినేషన్ కూడా.
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. Blouse plain.
blouse plain వచ్చేసింది మొత్తం సూపర్ గా ఉందండి ఇది.
కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి అసలు, చాలా బాగుంది.
కలర్స్ వచ్చేసి ఇలా అండి. దీంట్లో మన దగ్గర ఇంకా ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. Minimum ten thousand bill.
ten thousand bill చేస్తే Online పంపిస్తారు. మీరు ఎక్కడున్నా కొరియర్ చేస్తారండి. షాప్కి రాలేని వాళ్ళకి ఈ ఫెసిలిటీ. షాప్కి వచ్చి చూస్తే క్వాలిటీ ఏంటి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఇది దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఉంటుందండి దీని ప్రైస్.
ఓకే,
దీంట్లో కూడా మన కలర్స్ అన్ని డిఫరెంట్ గా డిజైన్స్ కలర్స్ కూడా చాలా ఉంటాయి. దీంట్లో కూడా మనం ఏవి నచ్చినా కానీ ఫోర్ పీసెస్ తీసుకోవచ్చు, ఫోర్ తీసుకోవచ్చు.
ఫోర్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఫైవ్ థౌజండ్ ఉంది కదా, సింగిల్ తీసుకోవచ్చు అంటారా?
సింగిల్ అంటే ఒక టూ పీసెస్ అలా ఆప్షన్ ఉందండి, టూ అన్న తీసుకోవచ్చు.
టూ అన్న తీసుకోవచ్చు. ఓకే, ఇది ఇంకా లైట్ వెయిట్లో ఉంది, చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి ర్యామ్ మ్యాంగో అండి శారీ.
Okay, రామాంగూస్.
ఫ్యాన్సీలో ర్యామ్ మ్యాంగో శారీ ఇది మనకి. మొత్తం మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. మీనా బూటీస్ కూడా వచ్చేసాయి, చిన్నగా జరీ బూటీస్ కూడా ఉన్నాయి మనకి దీంట్లో.
ఓకే,
కాంట్రాస్ట్ వచ్చేసి మనకి మంచి బిగ్ బార్డర్ అండి ఇది శారీ కూడా. చాలా బార్డర్ కూడా చాలా మీడియం బార్డర్ కూడా చాలా గ్రాండ్ లుక్ గా వచ్చేసింది బార్డర్ కాంబినేషన్. ఇక్కడ కూడా వచ్చేసి మనకి చిన్న బార్డర్ అండి, చిన్న బార్డర్ తో వచ్చేసింది.
చిన్న బార్డర్, ఇక్కడనేమో మీడియం బార్డర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు.
మీడియం బార్డర్, పెద్ద బార్డర్ వచ్చేసింది. కాంబినేషన్ పళ్ళు చూడండి, మొత్తం లైట్ వెయిట్ గా మనకి జరీతో వచ్చేసిందండి పళ్ళు కాంబినేషన్ రిచ్ గా ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ వచ్చేసింది కాంబినేషన్ బ్లౌజ్.
ప్లెయిన్ ఇచ్చారు.
బాడీ మొత్తం మనకి డిజైన్ చాలా బాగుంది.
క్వాలిటీ చూస్తే అర్థం అవుతుంది ఇది.
శారీలో డిజైన్స్ అన్ని వేరు వేరుగా వస్తున్నాయండి. చాలా ట్రెండ్ అండి, బాగా నడుస్తుంది ఐటమ్ కూడా.
రా మ్యాంగో శారీస్ ఇవి.
ర్యామ్ మ్యాంగో శారీస్. దీంట్లో కూడా మనకి శారీస్లో కూడా టూ ఆప్షన్స్ కూడా ఉందండి దీంట్లో.
ఓకే
టూ కూడా తీసుకోవచ్చు. ఇంకా దీంట్లో డిజైన్ శారీకి డిజైన్ కి ఒక పీస్ వస్తుందండి, వేరు వేరే డిజైన్స్ ఉంటాయి అన్ని.
ఓకే, అన్నీ ఒకలాగా లేవు, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి ప్యాటర్న్స్, మోడల్స్. శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. క్వాలిటీ కానీ అసలు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. పోచంపల్లి
ఇది వచ్చేసి మనం మంచి పోచంపల్లి కుప్పడం శారీలో చూస్తున్నామండి. మంచిగా మొత్తం ప్యూర్ వచ్చేసి పోచంపల్లి కాంబినేషన్.
ఓకే,
మనకి పళ్ళు కూడా మంచి గ్రాండ్ లుక్ గా వచ్చేసింది. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అండి ఇది. మొత్తం శారీ వచ్చేసి పోచంపల్లి, పోచంపల్లి బార్డర్ వచ్చేసి
పోచంపల్లి అక్కడ లైట్ అయింది, ఇక్కడ బాగా పట్టు హైలైట్ అయిపోయింది అసలు, చాలా బాగా అనిపిస్తుంది.
ఆ చాలా డిఫరెంట్ గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కాంబినేషన్ పైన వచ్చేసింది. డిజైన్ కూడా మనకు మొత్తం మంచిగా లైట్ వెయిట్ గా ఉందండి కుప్పడంలో.
ప్లెయిన్.
చాలా ట్రెండింగ్ ఇప్పుడు ఈ పోచంపల్లి శారీ కూడా మనకి.
అవును,
బార్డర్ కూడా చూడండి ఎంత గ్రాండ్ లుక్ గా వచ్చేసింది బార్డర్ కాంబినేషన్ కూడా.
చాలా హైలైట్ అవుతుంది బార్డర్.
దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ చూద్దాం ఒకసారి.
ఓకే, కుప్పడం అంటేనే ఈ ఫోల్డింగ్ వస్తుంది.
ఇది వచ్చేసి మనకి పింక్ కాంబినేషన్ అండి, పింక్ కాంబినేషన్.
దీంట్లో పోచంపల్లి ఇచ్చారు.
ఇది వచ్చేసి ఎల్లో కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ వచ్చేసి బ్లూ అండి. ఇది బ్లూ కలర్స్ మాత్రం సూపర్ గా ఉన్నాయండి.
చాలా బాగుంది,
దీంట్లో కూడా మనకి మంచి ఒక టూ త్రీ శారీస్ కూడా మనకి ఆప్షన్ ఉంది.
చాలా బాగుంది.
దీంట్లో కూడా కాంబినేషన్స్ మాత్రం చాలా బాగుంది.
ఓకే,
లైట్ వెయిట్ గా ఉందండి శారీ కాంబినేషన్ కూడా ఇది మనకి. ఇది వచ్చేసి ప్యూర్ ఇది.
ఫోల్డింగ్ లోనే అర్థమవుతుంది అది ఎంత లైట్ వెయిట్ ఉందా అన్నది.
ఈ ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ థౌజండ్ నుంచి seven hundred four hundred seven thousand four hundred కి పడుతుందండి దీని ప్రైస్.
సెవెన్ థౌజండ్ నుంచి సెవెన్ ఫోర్ దాకా ఉంటుంది.
సెవెన్ ఫోర్ వరకు ఉంటుందండి. ఇది వచ్చేసి ప్యూర్ చందేరి అండి. చందేరిలో మనకి బాగా ఇప్పుడు ట్రెండింగ్ అండి.
చందేరిలో
చాలా కస్టమర్స్ బాగా చందేరి చందేరి బాగా అడుగుతూ ఉంటారండి. ఇప్పుడు దీంట్లో మంచి కడ్డీ బార్డర్ ఉంది, దీంట్లో కంచి బార్డర్ అలాంటి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి దీంట్లో. మనం వచ్చేసి ఇప్పుడు కడ్డీ బార్డర్ చూస్తున్నాము.
చందేరి కాటన్
ఇంకా దీనికి వచ్చేసి మనకి కంచి బార్డర్ వచ్చేస్తుంది, ఆల్ ఓవర్ బ్రోకెట్ కూడా వచ్చేస్తుంది ప్యూర్ లో. ఈ చందేరిలో చందేరి ఇంకా దీంట్లో ఆర్గంజా అలాంటిది కూడా ఉందండి.
ప్యూర్ లో ఉంది చందేరి కాటన్ అండి.
దీంట్లో మొత్తం మనకి మంచిగా జెర్రీ అండ్ సిల్వర్ తో బూటీస్ వచ్చేసాయి.
ఓకే,
చిన్నగా మీనా ఫ్లవర్స్ కూడా ఉన్నాయి శారీలో.
సిల్వర్ గోల్డ్ కాంబినేషన్ లో ఉంది శారీ మొత్తం.
టూ సైడ్ కూడా మనకి మంచి కడ్డీ బార్డర్ వచ్చేసింది. కాంబినేషన్ పళ్ళు వచ్చేసి మనకి మంచి పళ్ళు వచ్చేసి ఇలాంటి లైన్స్ పళ్ళు అండి.
అవును, మళ్ళీ పళ్ళు అలా వదిలేయలేదు, దాంట్లో కూడా వచ్చాయి.
లైన్స్ వచ్చేసి బూటీస్ వచ్చేసాయి, బూటీస్ కూడా ఉంది. బ్లౌజ్ కాంబినేషన్ సెల్ఫీ అండి, ప్లేన్ వచ్చేసింది.
సెల్ఫ్ ఇచ్చారు. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
కలర్స్ వచ్చేసి మనకి మంచి బ్లూ కాంబినేషన్స్, వచ్చేసి పింక్, ఇది నేవీ బ్లూ పింక్ అండి. ఇది ఇది ఒక కలర్ దీంట్లో. దీంట్లో కూడా మనకి శారీస్ ఒక త్రీ ఫోర్ ఆప్షన్ ఉందండి. దీంట్లో కూడా
ఓకే, తీసుకోవచ్చు. త్రీ ఫోర్ తీసుకోవచ్చు.
త్రీ ఫోర్ ఆప్షన్ ఉంది. ఫోర్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ వరకు ఉందండి దీంట్లో. వెరైటీస్ అన్ని వేరు వేరుగా ఉంటాయి.
ఫోర్ థౌజండ్ నుంచి సెవెన్.
త్రీ థౌజండ్ నుంచి డిజైన్స్ కాంబినేషన్స్, కంచి బోర్డర్స్, ఇంకా మనకి ఆర్గంజాలు అలాంటి దాంట్లో అన్ని వేరు వేరుగా ఉంటాయి దీంట్లో డిజైన్స్.
ఓకే, డిజైన్స్ కాంబినేషన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఓకే,
దీంట్లో దీంట్లో వచ్చేసి మనకి టూ పీసెస్ అలా కూడా ఆప్షన్ ఉంది దీంట్లో కూడా.
తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనం లైట్ వెయిట్ గా ఉప్పాడ చూస్తున్నామండి. లైట్ వెయిట్ ఉప్పాడలో ఇప్పుడు డిజైన్స్ అన్ని వేరు వేరుగా చాలా ట్రెండింగ్ అంటే ఐటమ్ కూడా చాలా స్మూత్ ఉంది.
ఉప్పాడ.
క్లాత్ కూడా మనకి ఇది ఆల్ ఓవర్ మనకు మంచిగా చిన్నగా ప్రింట్ వచ్చింది. మనకి చిన్నగా బూటీస్ వచ్చేసాయి దీంట్లో.
ఓకే,
సిల్వర్ లో చిన్న బూటీస్ వచ్చేసాయండి. కాంబినేషన్ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంది, సూపర్ గా వచ్చేసిందండి బార్డర్ కాంబినేషన్ కూడా.
అవును, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇక్కడ వచ్చేసి మనకి చిన్నగా బార్డర్ వచ్చేసింది కాంబినేషన్. పళ్ళు చూడండి, పళ్ళు కూడా చిన్న బూటీస్ తో వచ్చేసింది. పళ్ళు గ్రాండ్ లుక్ గా ఉంది.
ఆల్ ఓవర్ బుట్టి వచ్చింది పళ్ళు మొత్తం.
కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ అండి ఇది. దీంట్లో వచ్చేసి మంచి డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ.
ప్లెయిన్ బ్లౌజ్.
మనకి ఎలా అయినా ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇవి అన్ని డిజైనర్ పీసెస్ అన్నమాట.
ఓకే, ఒకదానికొకటి సంబంధం లేదు, దేనికి అవి డిఫరెంట్ గా ఉన్నాయి.
దీంట్లో డీల్ సంబంధం లేకుండా ఉంటాయండి. దీంట్లో బ్రోకెట్ ఉంటుంది, బుటీస్ ఉంటున్నాయి, అన్ని డిఫరెంట్ గా వచ్చేస్తున్నాయి శారీస్ ఇవి.
ఓకే,
నా కాంబినేషన్స్ కూడా చూడండి, మంచి యాష్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది.
గ్రీన్ వచ్చింది. ఇది చెక్స్ లో చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి చెక్స్ అండి ఇది. దీంట్లో కూడా ఇలాంటి రకాలు చాలా ఉంటాయండి ఇక్కడ మన దగ్గర.
బార్డర్ కూడా చెక్స్ లైన్స్ వచ్చాయి.
ఆ Lines border.
ఇది
ఇది వచ్చేసి ప్లెయిన్ బార్డర్ అండి. ఇది కూడా ప్లెయిన్ కాంబినేషన్ బార్డర్,
శారీ మొత్తం ప్లెయిన్ చెక్స్ వచ్చాయి, అక్కడక్కడ బుట్ట వచ్చింది.
ప్లెయిన్ వచ్చేసి యాష్ కలర్ పల్లో.
కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
దీంట్లో ఇంకా మనకి డిజైన్స్ కూడా చాలా ఉంటాయండి దీంట్లో. దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్ వరకు ఉంటాయి దీంట్లో.
ఓకే.
ఒకదానికి ఒక అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇది మొత్తం ఇవి మనం చూసేవి క్యాట్లాగ్ పీసెస్, ఇవి క్యాట్లాగ్ డిజైనర్ పీసెస్ అన్నమాట.
అవును.
దీంట్లో ఫైవ్ థౌజండ్ నుంచి మనకి ఎయిట్ థౌజండ్ వరకు డిఫరెంట్ గా కలెక్షన్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే. ఇప్పుడు బోనాలు పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది కదండి, ఒకసారి విజిట్ అవ్వండి శ్రీదివ్య అని.
ఇది వచ్చేసి మనం జూట్ లో కతాన్ శారీ చూస్తున్నాం.
ఓకే.
జూట్ లో మంచి క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. జూట్ క్లాత్ అంటేనే స్మూత్ గా సింపుల్ గా చాలా బాగుంటుంది జూట్ క్లాత్ లో. దాంట్లో వచ్చేసి మనం కతాన్ శారీ చూస్తున్నాం జూట్ లో.
స్మూత్ గా. ఓకే.
ఇక్కడ వచ్చేసి మనకి పింక్ కాంబినేషన్ లో మీడియం బార్డర్ వచ్చేసిందండి. ఇప్పుడు చాలా మంది మీడియం బార్డర్ కూడా బాగా అడుగుతున్నారండి. ఇప్పుడు చిన్నగా వచ్చేసింది బార్డర్.
గ్యాప్ బార్డర్ టైప్ వచ్చింది.
టూ సైడ్ కూడా సేమ్ గా ఉంది మనకి. బాడీలో మొత్తం వచ్చేసి మనకి మంచిగా డిజైన్ వచ్చేసింది, బ్రొకెట్ డిజైన్ వచ్చేసింది.
బ్రొకెట్ డిజైన్, బుట్టి బుట్ట వచ్చేసింది.
కాంబినేషన్ చూడండి, పళ్ళు కూడా చాలా చక్కగా ఉందండి, హైలైట్ గా ఉంది.
అవును, చాలా బాగుంది శారీ. బార్డర్ చాలా హైలైట్ అవుతుంది.
మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి బుట్టిలో కాంబినేషన్, బుట్టి కాంబినేషన్ వచ్చేసిందండి. మొత్తం మీనా బుట్టి వచ్చేసింది. ఈ శారీస్ మాత్రం చాలా ట్రెండింగ్ గా నడుస్తున్నాయండి మనకి. దీంట్లో దీంట్లో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. దీంట్లో చాలా ట్రెండింగ్ గా మనకి ఆఫీస్ వాళ్ళకి అలాంటి వాళ్ళకి చాలా మంచి యూజ్ అయ్యే శారీస్ అండి ఇవి. ట్వంటీ సెవెన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటుంది దీంట్లో. ఇంకా దీంట్లో డిజైన్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయండి, వేరే వేరేగా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది, ఫైవ్ పీసెస్ కూడా తీసుకోవచ్చు.
పై తీసుకోవాలండి, కలర్ చార్ట్ మొత్తం తీసేసుకోవాలి దీంట్లో, ఎందుకంటే ఇది లో రేంజ్ కాబట్టి.
ఇప్పుడు మంచి మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయి, మంచి ఆషాఢ మాసం శ్రావణ మాసం వచ్చేది. ఇప్పుడు చాలా డిఫరెంట్ గా కలెక్షన్స్ కూడా చాలా మంచి మంచిగా వస్తున్నాయండి.
బోనాలు, పెళ్ళిళ్ళు. ఓకే,
ఒకసారి షాప్ కి విజిట్ అయితే మనం అన్ని కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
షిఫాన్ శారీస్, పట్టు saris, hosiery item, blouse pieces, towels ప్రతి ఒక్కటి మన దగ్గర దొరికిద్దండి ఇక్కడ మన స్టోర్ లో.
ఇంకా లేనివి లేవు ఇక్కడ. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఇంట్రడక్షన్ వీడియో ఇచ్చాను, అది కూడా చూసేయండి.
క్రేప్ శారీ చూస్తున్నాము.
దూపియన్.
దూపియన్ లో క్రేప్ శారీ అండి. ఇప్పుడు చాలా న్యూ ప్యాటర్న్ వెళ్ళింది, చాలా స్మూత్ గా ఉంది శారీ కూడా.
ఓకే. అది మిర్రర్ టైప్ వచ్చింది కదా, బుట్టి అలా ఇచ్చారు.
ఆ ఇది బుటీ వచ్చేసి మనకి మంచి సిల్వర్ వచ్చేసిందండి. దీంట్లో చిన్నగా సిల్వర్ బూటీ వచ్చేసింది.
అది మిర్రర్ అన్నట్టు కనపడుతుంది,
ఆ ఇంకా ఇది వచ్చేసి మనకి లైన్స్ అండి, జరీతో లైన్స్ వచ్చేసింది మొత్తం.
వీవింగ్ టైప్ వచ్చింది మొత్తం.
లహరియా డిజైన్ వచ్చేసింది శారీకి మొత్తం.
అవును,
చాలా హైలైట్ గా ఉంది శారీ కాంబినేషన్. బార్డర్ కూడా చూడండి ఎంత చక్కగా ఉంది, బార్డర్ కూడా మంచిగా వచ్చేసింది కాంబినేషన్.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ పళ్ళు వచ్చేసి మనకి మెరూన్ లో వచ్చేసిందండి పళ్ళు కాంబినేషన్.
టాజిల్స్ కూడా వచ్చాయి.
కుచ్చులు కూడా వచ్చేసాయి మనకి. బార్డర్ కూడా బనారస్ బార్డర్, బ్లౌజ్ కూడా బనారస్ బ్లౌజ్ అండి.
బనారస్ ఇచ్చారు, ఆల్ ఓవర్ బుట్టి వచ్చింది.
మొత్తం బ్లౌజ్ వచ్చేసి హైలైట్ గా వచ్చేసింది బ్లౌజ్ కాంబినేషన్ కూడా.
హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చారు.
హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉంది. బాడీ మొత్తం మనకి మొత్తం బుట్టీస్ వచ్చేస్తాయి బనారస్ లో.
ఓకే.
చాలా తక్కువ ప్రైస్ లో ఉంటుందండి ఈ శారీ కూడా.
ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ హండ్రెడ్ నుంచి ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు ఉంటుందండి దీని ప్రైస్.
ఓకే, ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ సిక్స్ దాకా ఉంటుందండి దీని ప్రైస్.
ట్వంటీ సిక్స్ వరకు మనకి ఇది ప్యూర్ మనము జూట్ క్రేప్ చూస్తున్నామండి.
ఇది కలర్ చార్ట్ చూసారా, మొత్తం బండిల్ బండిల్ తీసుకోవాలి.
జూట్ క్రేప్ లో మంచిగా బండిల్ బండిల్ తీసుకోవచ్చు. ఇది ఇప్పుడు డిఫరెంట్ గా మనకు ఫెస్టివల్స్ వస్తున్నాయి, మంచిగా సెల్లింగ్ ఉంటుందండి. చాలా మంచిగా రెస్పాన్స్ ఉన్న క్వాలిటీ అండి, చాలా బాగుంది క్వాలిటీ కూడా మంచిగా ఉందండి దీంట్లో.
అవును, ఇది తీసుకెళ్తే రెస్పాన్స్ చాలా బాగుంటది, క్వాలిటీ అలా ఉంది కాబట్టి.
ఇది వచ్చేసి మనం ఫ్యాన్సీలో టిష్యూ చూస్తున్నామండి.
టిష్యూ శారీ
ఫ్యాన్సీలో టిష్యూ శారీ చాలా బాగుందండి. యాష్ కలర్ పైన మనకి పింక్ కాంబినేషన్ బాగుంది.
చాలా బాగుంది.
మొత్తం లహరియా డిజైన్ వచ్చేసింది, చిన్నగా ఫ్లవర్స్ బూటీస్ కూడా ఉన్నాయి. జిగ్జాగ్ వచ్చేసి మనకి పళ్ళు అండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా కాంట్రాస్ట్ దీంట్లో. కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో. ఇది వచ్చేసి మనం ఫ్యాన్సీ స్టోర్ చూస్తున్నామండి. దీంట్లో వచ్చేసి మనకి టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ గా ప్యాటర్న్స్ ఉన్నాయి ఫ్యాన్సీలో.
ఓకే
థౌజండ్ నుంచే ఉన్నాయండి. థౌజండ్ నుంచి మనకి త్రీ థౌజండ్ కలెక్షన్ లో అన్ని ఫ్యాన్సీ రకాలు కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే,
ఇప్పుడు మనం చూసేది మంచి ప్యూర్ క్వాలిటీ చూస్తున్నామండి. ఇది ఇది వచ్చేసి కూడా మనం మంచిగా ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంది, డోలాలో అండి, ట్రెండింగ్ లో ఉందండి, సూపర్ గా ట్రెండింగ్.
ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది ఈ చీర.
సీక్వెన్స్ బ్లౌజ్ మనకి శారీ కూడా చాలా గెటప్ గా ఉంది. పింక్ కాంబినేషన్ శారీ మొత్తం మనకి నిలువుగా జిగ్జాగ్ డిజైన్ వచ్చేసింది.
చాలా బాగుంది.
కాంబినేషన్ బార్డర్ కూడా చాలా బాగుందండి. ఇది పళ్ళు వచ్చేసి టిష్యూ మనకి చిన్నగా లైన్స్ తో పళ్ళు వచ్చేసింది.
పైన చిన్న బార్డర్ ఇచ్చారు, చిట్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ కాంబినేషన్ చూడండి చాలా మంచిగా ఉందండి. సెల్ఫ్ వచ్చేసి మనకి సీక్వెన్స్ సీక్వెన్స్ తో వచ్చేసింది బ్లౌజ్ కాంబినేషన్.
మళ్ళీ సీక్వెన్స్ లో చెమ్కి వర్క్ వచ్చింది,
కలర్స్ వచ్చేసి colours navy blue అండి కలర్స్.
thread work type ఇచ్చారు.
దీంట్లో మనకి ఇప్పుడు కాంట్రాస్ట్ బార్డర్, సెల్ఫ్ బార్డర్ బాగా ట్రెండింగ్ అండి, బాగా నడుస్తుందండి దీంట్లో.
అవును, ఈ శారీస్ అయితే బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి.
చాలా డిఫరెంట్ గా ఉంది శారీ. ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ వరకు మధ్యలో పడుతుందండి. ఎగ్జాక్ట్లీ మనం రేట్ దీంట్లో షేర్ చేయట్లేమండి, హోల్సేల్ కాబట్టి అమ్మే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది దీంట్లో.
ఓకే, సిక్స్టీన్ నుంచి ఎయిటీన్ దాకా. అవును, అందుకని ఒక టూ త్రీ హండ్రెడ్ ఎక్కువే చెప్.
దీంట్లో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ అండి, సిక్స్ తీసుకోవచ్చు.
ఓకే,
ఇది వచ్చేసి మనం మంచిగా లెలిన్ లో ఫ్యాన్సీ చూస్తున్నామండి.
linen linen cloth.
లెలిన్ లో Smooth cloth లో మనకి మంచి ఫ్యాబ్రిక్ అండి. ఇది మంచి ప్యూర్ fabric, మొత్తం ఫ్లోరల్ మనకి చిన్నగా లీవ్స్ డిజైన్ వచ్చేసింది దీంట్లో.
Okay,
గోల్డ్ అండ్ సిల్వర్ తో వచ్చేసిందండి. చాలా హైలైట్ గా ఉంది శారీ కాంబినేషన్.
చాలా బాగా హైలైట్ అవుతుంది.
మీకు బార్డర్ కూడా మంచిగా వచ్చేసిందండి దీంట్లో.
లీఫ్ వచ్చింది మొత్తం, లీఫ్ డిజైన్.
పళ్ళు కాంబినేషన్ కూడా మంచిగా మొత్తం చెక్స్ మాదిరిగా వచ్చేసింది పళ్ళు కూడా. బ్రోకెట్ వచ్చేసి మనకి మంచి బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్, బ్లౌజ్ కాంబినేషన్ బ్రోకెట్ మొత్తం.
బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు, మొత్తం బ్రోకెట్ ఉంది. ఓకే,
బాడీ మొత్తం మనకి లీవ్స్ డిజైన్ తో వచ్చేసిందండి. లైట్ కాంబినేషన్స్ కలర్స్ అండి దీంట్లో.
గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ లో వచ్చాయి.
ఇది వచ్చేసి కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తుందండి. ఇది జస్ట్ మనకి సెవెంటీన్ హండ్రెడ్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ లోపే వచ్చేస్తుందండి శారీ.
ఓకే, సెవెంటీన్ నుంచి నైన్టీన్ లోపే ఉందండి ఈ చీరలు.
నైన్టీన్ లోపే వచ్చేసింది. ఇది మొత్తం మనం చూసేది ప్యూర్ లెలిన్ లో ఫ్యాన్సీ అండి.
ఓకే,
ఇది కలర్స్ వచ్చేసి మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తున్నాయండి. ఫైవ్ సిక్స్ కలర్స్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవాలి సెట్ వైజ్.
ఇది కూడా మనం ఫ్యాన్సీలో జూట్ చూస్తున్నామండి. జూట్ చాలా ఇప్పుడు జూట్ వచ్చేసి మనకి క్లాత్ చాలా స్మూత్ గా వచ్చేస్తుందండి. క్లాత్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఓకే.
మొత్తం వచ్చేసి మనకి కాపర్ అండి. దీంట్లో కాపర్ స్టైల్ కూడా ఇప్పుడు న్యూ ప్యాటర్న్ కాబట్టి బాగా నడుస్తుందండి.
ఓకే.
చిన్నగా మీడియం మనకి బార్డర్ కూడా మీడియం గా వచ్చేసింది.
ఇది కూడా టూ షేడ్స్ కనబడుతుంది శారీ మొత్తం.
టూ సైడ్ కూడా వచ్చేసింది. బార్డర్ కాంబినేషన్ కూడా హైలైట్ గా ఉంది. పళ్ళు చూడండి, పళ్ళు కూడా ఎంత రిచ్ గా మనకి మంచి కంచి పళ్ళు వచ్చేసిందండి. దీంట్లో పళ్ళు కాంబినేషన్ మంచి కంచిగా వచ్చేసింది.
అవును.
బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కాంబినేషన్ లో హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉంటుంది దీంట్లో.
ప్లెయిన్ ఇచ్చారు. ఓకే. సైడ్ కి కుచ్చులు కూడా ఇచ్చారండి కొంగుకి.
ఆ కుచ్చులు కూడా వచ్చేసింది సైడ్ లో. కలర్స్ చూడండి, కలర్స్ కూడా బాగున్నాయి దీంట్లో,
శారీ మొత్తం ఆల్ ఓవర్ కాపర్ కాంబినేషన్ లో ఉంది.
డిఫరెంట్ గా ఉన్నాయండి. మన దగ్గర ఎనీ టైం మన దగ్గర new new collections daily daily update అవుతూనే ఉంటాయండి మన దగ్గర. మినిమం టెన్ థౌసండ్ బిల్ అండి, ఏమన్నా తీసుకోవచ్చు. దీంట్లో అన్ని స్టోర్ అన్ని కూడా మనకు అన్ని అవైలబుల్ గా అన్ని కలెక్షన్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ మన దగ్గర.
Minimum ten thousand. ఓకే.
సింథటిక్ శారీస్, ఫ్యాన్సీ పట్టు అలాంటి అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయి ఇక్కడ.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ అండి, ఫైవ్ కూడా తీసుకోవచ్చు.
Five
థౌజండ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
థౌజండ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ లోపు ఇంత మంచి శారీ వస్తుందండి.
సూపర్ గా ఉందండి శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
ఇంకా దీంట్లో మనకి కలెక్షన్స్ చాలా ఉన్నాయండి.
బండిల్ వైజ్ తీసుకోవాలి,
చాలా కలెక్షన్స్ కూడా మనం అన్ని ఒకసారి స్టోర్ కి వచ్చేస్తే కూడా అన్ని చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
ఇంకా మీకు వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. మినిమం మనకి ten thousand bill, five thousand bill అయినా ఓకే. దీంట్లో ఏదైనా మనం బల్క్ గా సెట్ వైజ్ గా తీసుకోవచ్చు, హోల్సేల్ కాబట్టి అన్ని అలా.
ఓకే, తీసుకోవాలి. ఓకే,
ఇప్పుడు మనం రైస్ రేట్లు కూడా చెప్పామండి, అన్ని మనకి చాలా తక్కువలోనే దొరుకుతాయి. ఇంకా హోల్సేల్ స్టోర్ కాబట్టి మనం అన్ని మెన్షన్ చేయట్లేదండి, రేట్స్ దీంట్లో చెప్పట్లేదండి.
ఎగ్జాక్ట్ గా చెప్పట్లేదు.
ఒకసారి షాప్ కి విజిట్ అయితే మనం ఇంకా అన్ని కలెక్షన్స్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ గా మనకి చాలా మోడల్స్ కూడా చాలా వచ్చాయండి. ఇప్పుడు శ్రావణం, ఆషాఢం సెల్లింగ్ కూడా చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్ గా రకాలు కూడా చాలా వచ్చేసాయి.
చాలా మోడల్స్ ఉన్నాయంటండి. ఇప్పుడున్న టైంలో నేను కొన్ని మాత్రమే చూపించగలను కదా, మీరు షాప్కి విజిట్ అయితే అన్ని చూసుకోవచ్చు.
ఈ రోజు వచ్చేసి ఈ కలెక్షన్ చూసుకున్నామండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.
ఓకే అండి, thank you.